వాళ్ళ తల్లిదండ్రులు వద్దు నాయనా, మాకున్నది ఒక్కగానొక్కడు, నువ్వు వద్దు అన్నా కూడా లేదు, నేను వీర జవాన్ గానే నేను మరణించాలే తప్ప ఈ దేశం కోసం పోరాడతానని చెప్పిన వీర జవాను మరి మురళీ నాయక్.
तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू।
వాళ్ళ ఫ్రెండ్స్తో అందరితో మాట్లాడి మనం దేశం కోసం పోరాటం చేయాలి, మన మరణం కాదు, మా దేశం కోసం మనం మరణించినా పర్లేదని చెప్పిన వీర జవాన్ మరి మురళీ నాయక్ ఈ ప్రాంతం వాడు కావడం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి గర్వకారణం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్ అని.